శ్రీదత్తనామాలు శతకోటి, శ్రీదత్తనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుప్రీతి బహుప్రీతి. శ్రీదత్తనామాలు శతకోటి, శ్రీదత్తనామాలు శతకోటి. దత్త పాదుకలే బహుపుణ్యము, దత్త పాదాలే శరణు పొందిన వారికి బహుప్రీతి బహుప్రీతి. శ్రీదత్తనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుప్రీతి బహుప్రీతి. శ్రీదత్త శరణం శ్రీదత్త శరణం శ్రీదత్త శరణం అన్నవారికి నేనున్నానని పలికే దత్తుడు నేనున్నానంటూ మనకు సుఖదాయకం శుభదాయకం చేసే దత్తనామాలు శతకోటి శతకోటి. ఒక్కొక్క పేరు బహుప్రీతి బహుప్రీతి. ఎలా వచ్చిందో మీరు కామెంట్స్ రూపకంగా పెట్టండి. నేను ఇప్పటిదిప్పుడు అనుకొని ఇది శ్రీదత్త రాసేటప్పుడు నా మనసులోకి వచ్చింది, ఇలా కట్టాను. ఎలా ఉందో మీరు కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ధన్యవాదములు.